ఈ కార్తీక మాసంలో సోమవారాలకు ఎక్కువ విశిష్టత ఉంటుంది. అయితే ఈ సోమవారాలలో ఎటువంటి పూజలు ఆచరించాలి, వాటికి నియమాలు ఏమిటి?
కార్తీక సోమవారములు అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిదమ్మా. ఈ కార్తీక సోమవారంలో ఆచరణ విధానం అనేటువంటిది చాలా గొప్పదిగా చెప్పబడి ఉంది. అన్నిటికంటే ఇందులో కాలము అనేటువంటిది చాలా ప్రధానం. కాబట్టి ఈ సంవత్సరం కార్తీక మాసం 4 సోమవారాలు మాత్రమే మనకు వచ్చాయి. కాబట్టి ఈ 4 సోమవారాల్లో నక్షత్రములు ఉండగానే మేల్కొని కాలకృత్యములు తీర్చుకొని శివనామ స్మరణ చేసుకుంటూ లేదా నారాయణ స్మరణ చేసుకుంటూ స్నానం ఆచరించడం. అయితే చాలామందికి ఈ గంగా నది స్నానం కానీ లేకపోతే ఇతరత్ర నదీ స్నానంలో కానీ చేయాలని కోరిక ఉన్న భాగ్యనగరము ఇతరత్ర ఉన్నటువంటి ఈ మెట్రోపాలిటన్ సిటీస్లో మనకు అందుబాటులో ఉండదు. అందరూ బిజీ స్కెడ్యూల్లో ఉండి ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి అటువంటి సందర్భంగా మీకు ఇంట్లో నిల్వ ఉన్నటువంటి నదీ జలములు ఎక్కడైనా కానీ మీ ఇంట్లో ఉంటాయి, లేదా సంబంధించినటువంటి పూజా స్టోర్లో కనుక మీరు వెళ్ళినట్లయితే ఏ నది జలము కావాలన్నా ఆ నదీ జలాన్ని ఇస్తారు. ఆ నదీ జలము మనం స్నానం చేసే బకెట్లో ఆ నీటిలో ఒక 10-15 చుక్కలు వేసుకున్నట్లయితే స్నానం చేస్తూ కూడా ప్రధానంగా ప్రతి సోమవారం రోజున అంటే 30 రోజుల పాటు ఈ యొక్క సంబంధించినటువంటి ఉపవాస నియమాన్ని పాటించమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంది. కానీ అన్ని రోజులు చేసే అవకాశము యోగ్యత లేని పక్షంలో కనీసం ఈ యొక్క సోమవారములైనా కానీ ఉపవాస నియమాన్ని పాటించమని శాస్త్రం చెప్పబడి ఉంది. కాబట్టి ఇక్కడ గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరీ తుంగభద్రాచ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః. ఈ యొక్క శ్లోకాన్ని చదువుకుంటూ లేదా పుండరీకాక్ష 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 అనుకుంటూనైనా కానీ స్నానం ఆచరించి గంగా నదిలో స్నానం ఆచరిస్తున్నాను అనే భావన చేసుకుంటూ, లేదా గోదావరి నది, గౌతమి నది, లేదా నర్మదా నది, లేదా సింధు నది, బ్రహ్మపుత్ర నది, ఇలా కావేరీ నది, ఇలా ఏ నదులైనా కానీ ఆ నది ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆ నదిలో స్నానం ఆచరిస్తున్నట్టుగా మనస్సులో ఒకసారి భావన చేసుకోండి. ఎలా అంటే మనం ఇంట్లో ఉండి కూడా ఆ యొక్క గంగా నది స్నాన ఫలితాన్ని కావాలనుకునేటువంటి వాళ్ళు ఒకసారి గంగా పరివాహక ప్రాంతంగా గంగా ఘాట్లంటూ అని యూట్యూబ్లో మనకు సెర్చ్ చేస్తే చాలా విస్తారంగా మనకు కనబడతాయి. ముందు రోజు ఆ యొక్క వీడియో అంతా కూడాను పరిశీలనగా చూడండి. తర్వాత స్నానం ఆచరించేటప్పుడు, స్నానం చేసేటప్పుడు నేను ఆ ఘాటి దగ్గరికి వెళ్తున్నాను, ఆ గంగా నది స్నానంలో నేను స్నానం చేస్తున్నాను, శివనామస్మరణ చేసుకుంటున్నాను లేదా విష్ణునామస్మరణ చేసుకుంటున్నాను అనేటువంటి యొక్క భావన పెట్టుకొని ఆ నది స్నానంలో 3 మునకలు వేసినట్టుగా భావన చేస్తూ కళ్ళు మూసుకుని ఆ విధంగా తదేకమైనటువంటి ధ్యానముతో ఆవేశముతో ఆ విధంగా స్నానం ఆచరించినటువంటి వ్యక్తి మీ యొక్క శరీరము మీ ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనే ఉంటుండవచ్చు, కానీ మీ మనస్సు అన్నిటికంటే మించి మీ యొక్క ఆత్మ మనస్సు రెండు ఏకమై లయమైపోయి అవి రెండు కూడాను ఆ గంగా నదీ తీరంలో స్నానం ఆచరించి తిరిగి మీ శరీరాన్ని చెంత చేరుకుంటాయి. ఆ విధంగా ఆత్మ మనస్సు మమేకమైనటువంటి చిత్తముతో కూడుకున్నటువంటి విధానంగా భావన చేసుకొని ఎవరైతే స్నానం ఆచరిస్తారో అటువంటి వారికి ఖచ్చితంగా కాశీలోనే స్నానం ఆచరించినటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది భావన మాత్రము చేతనే క్షణపర్యంతంలోనే మీకు ఆ యొక్క సంబంధించినటువంటి స్నాన ఫలితం కలుగుతుంది. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.